హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 30 ఫీట్ల వెడల్పు, 50 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్ లాగా గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కానీ లేదా త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 166.6 గజాలు వస్తుంది. సెంట్రల్ గమనిస్తే 3.4 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనుక చేస్తే 20.8 అంకణాలు వస్తుంది. నేను చెప్పే అమౌంట్ ఇది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది మీ ఇంటి యొక్క plan, material quality, present market రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది మీరు గమనించుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది మొత్తం వచ్చేసి మనకి 1500 ఎస్ఎఫ్టీ వస్తుంది. మన సెట్ బ్యాక్లు పోగా 1368 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఈ 1368 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరుగుతుంది. ఇది వచ్చేసి మొత్తం మనకి ఎంత మెటీరియల్ పడుతుంది అనేది, ఏ కాస్ట్ లో వస్తుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి మనకి టోటల్ కాస్ట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 18,59,900 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఇది మొత్తం లేబర్ కాస్ట్ వచ్చేసి 7,34,400 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 18,59,900. టోటల్ కాస్ట్ వచ్చేసి 25,94,340 రూపాయల వరకు అవుతుంది. ఇది కాకుండా మనకి ఈ అమౌంట్కి 10% Extra యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ, లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,59,434 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. Total Building Cost వచ్చేసి 28,53,774 రూపాయల వరకు అవుతుంది. ఇది మీరు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ అనేది తగ్గే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎలాంటి హౌస్ ఎస్టిమేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.